రేపటి వారసుడు టీడీపీకి నారా Lokesh ఏ అని చెప్పబోతున్నారా Chandrababu నాయుడు గారు త్వరలో? ఎందుకంటే నాగబాబుకి ఎలాగే మంత్రి పదవి ఇవ్వాలి Janasena నుంచి, ఇదైతే ఫిక్స్ ఇస్తారు. అలాగే నారా Lokesh కి డిప్యూటీ సీఎం పదవి కూడా ఇవ్వబోతున్నారు అనేది అదైతే అధికారికంగా ప్రకటన రాలేదు. మామూలుగా మీడియాలో వార్తలు రావడం, లేదంటే కార్యకర్తలు కోరుకుంటున్నారని చెప్పడం, అలాగే అందరూ కూడా ఆయన అర్హుడు, ఆయనకి ఇవ్వాలని చెప్పి టీడీపీ నేతలు కోరడం, ఈ నేపథ్యంలో ఆయనకి ఇస్తారని. అయితే దీనికి సంబంధించి తాజాగా ఒక వార్త హల్చల్ చేస్తోంది. నాగబాబు గారి ప్రమాణ స్వీకారం రోజునే నారా Lokesh కూడా డిప్యూటీ సీఎంగా ఆయనకు కూడా ఆ హోదా కల్పిస్తారు, ఇద్దరిని ఒకే వేదిక మీద బాధ్యతలు అప్పచెప్తారు ఇద్దరికి అనేది తాజాగా తెర మీదకి వస్తున్న చర్చ. అదే గనక జరిగితే తెలుగుదేశం పార్టీకి రేపటి వారసుడు నారా Lokesh ఏ అని ప్రకటించాడు. డిప్యూటీ సీఎం ఇచ్చినా ఇవ్వకపోయినా, అలా ప్రకటించినా లేకపోయినా బాబు గారి తర్వాత ఖచ్చితంగా నారా Lokesh ఏ వారసుడు, ఎవరు అవునన్నా కాదన్నా. కాకపోతే ఐదేళ్లలో ఆ వారసత్వం పుచ్చుకుంటారా, ఐదేళ్ల తర్వాత మళ్ళీ జరిగే ఎన్నికల్లో ఆయన ముందుకొచ్చి ఆ వారసత్వం పుచ్చుకుంటారా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే వరుసగా రెండుసార్లు తెలంగాణలో బీఆర్ఎస్ గెలిచినా రెండుసార్లు కేసీఆర్కి అవకాశం ఇచ్చారు, కానీ కేసీఆర్ సీఎం అయ్యారు, కానీ కేటీఆర్ని సీన్లోకి రానివ్వలే. అక్కడ కూడా ఆయన IT శాఖ మంత్రిగానే ఉన్నారు. లాస్ట్ టైం ఇప్పుడు ఇచ్చేస్తారు అధికారంలోకి వస్తే ఒక రెండేళ్ళు ఆయన చేసిన తర్వాత ఆయనకే పగ్గాలు అప్పచెప్తారు అనుకున్న టైంలో పార్టీ ఓడిపోయింది. అయితే ఇప్పుడు ఇక్కడ కూడా అలా జరుగుద్ది అని అనుకుంటే ఇప్పుడే ఇచ్చేస్తారు పగ్గాలు, లేదు మళ్ళీ మనమే గెలుస్తామని నమ్మకం ఉంటే ఎదురు చూస్తారు. కాకపోతే రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు కాబట్టి ముందుగానే ఆ కోరిక తీర్చేయాలి అని అనుకుంటున్నారా? నారా Lokesh కి డిప్యూటీ సీఎం ఇచ్చి ఈయనే పార్టీ వారసుడు అని ప్రకటించేసి లాస్ట్ ఏడాదిలో ఆయన ఏమైనా సీఎం చేసే ఆలోచన ఉందా అనేది కూడా తెర తెర మీదకి వస్తున్న చర్చ.